తెలుగు వారికి తాజా సమాచారం అందించడానికి తొలి అడుగు వేస్తున్న News One Telugu ఛానల్కు స్వాగతం.
విద్యార్థులు కీర్తి ప్రతిష్టలు తీసుకురావాలి. విద్యార్థులు తల్లిదండ్రులకు, చదువు చెప్పిన గురువులకు, చదువుకున్న పాఠశాలకు కీర్తి ప్రతిష్టలు తీసుకువచ్చేలా అత్యున్నత శిఖరాలు అధిరోహించాలని కావలి ఎమ్మెల్యే దగుమాటి వెంకట క్రిష్ణారెడ్డి అన్నారు. కావలి పట్టణం గాయత్రి నగర్లోని నలంద పాఠశాలలో గురువారం 35వ వార్షికోత్సవం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా కావలి ఎమ్మెల్యే దగుమాటి వెంకట క్రిష్ణారెడ్డి గారు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ చదువుపై శ్రద్ధ పెట్టి ఇష్టంగా చదువుకోవాలని తెలిపారు. విద్యార్థి దశలో కష్టపడితే తదుపరి జీవితం సుఖమయం అవుతుందని తెలిపారు. ఎంతమంది స్నేహితులు ఉన్నా సరే, ఒక మంచి మిత్రుడిని సంపాదించుకోవాలని తెలిపారు. విద్య ఆవశ్యకత, గురువుల గొప్పతనాన్ని ఆయన వివరించారు. విద్యార్థులకు ఆశీస్సులను అందజేశారు. సాంస్కృతిక కార్యక్రమాలను ఎమ్మెల్యే తిలకించారు. పాఠశాల యాజమాన్యం ఎమ్మెల్యేను ఘనంగా సత్కరించారు. ఈ కార్యక్రమంలో కళాశాల కరెస్పాండెంట్ మజహర్, వసీం, ఫహీం, పాఠశాల సిబ్బంది, విద్యార్థులు, తల్లిదండ్రులు, టీడీపీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఓకే, ఈ చైర్స్ ఏవైతే ఉన్నాయో కొంచెం క్లీన్ చేస్తారా? మరి కొద్దిసేపట్లో కార్యక్రమం అనేది అద్భుతమైనటువంటి ప్రసంగాల తర్వాత చక్కని డాన్సెస్ తో, బ్యూటిఫుల్ పర్ఫార్మెన్స్ తో ఈ స్టేజ్ ఫుల్ఫిల్ అవబోతుంది. మీ ముందుకు రాబోతుంది. ఒకసారి ప్లీజ్ గట్టిగా క్లాప్స్ కొట్టి. హోస్ట్ చేసేటటువంటి అవకాశాన్ని కల్పించినటువంటి వీరికి మజహర్ గారి పిలుపు మేరకు తన అమూల్యమైనటువంటి కాలాన్ని వెచ్చించి ఈరోజు అందరూ గట్టిగా ఎంకరేజ్మెంట్ ప్లీజ్, ఎంకరేజ్ చేయాలి బాబు పిల్లల్ని. Thank you. Next perform. మీ చేతులు జోడించి.
అలాగే మనందరికీ తెలుసు, మనము మన కావ్య కృష్ణారెడ్డి గారి గురించి నాకే కాదు, నాకన్నా కావలి నియోజకవర్గ ప్రజలందరికీ కూడా, ప్రతి ఒక్క ఓటర్కి కూడా ఆయన గురించి తెలుసు. ఆయన అంటే ఏంటి, రాజకీయాలలోనే రాకముందు ఆయన ఏం చేసేవాళ్ళు, ఆయన సేవలు కానివ్వండి, ప్రతి ఒక్క చుట్టుపక్కల గ్రామాల నుంచి ప్రతి ఒక్కరికి కూడా తెలుసు. ఈరోజు నేను స్పెషల్గా చెప్పాల్సిన అవసరం లేదు. కానీ కావ్య కృష్ణారెడ్డి గారు మన కావల్లో ఒక సామాన్యమైన ఒక రైతు కుటుంబంలో పుట్టి కష్టపడి చదువుకొని, అలాగే బ్యాచిలర్ ఆఫ్ కామర్స్ మన జేబీ కావలి నుంచి పూర్తి చేసుకొని, మాస్టర్ ఆఫ్ కామర్స్ ఎస్సీ యూనివర్సిటీలో ఒక తిరుపతి నుంచి పూర్తి చేసి, ఒక విద్యపై ఒక భక్తి, ఒక ఇష్టంతో ఒక గురువుగా మారి వందలాది వేలాది మంది విద్యార్థులని ఒక ప్రయోజకుల్ని చేసి ఇప్పుడు కొన్ని వేల మంది ఎక్కడెక్కడో ప్రపంచంలో నలుమూలల వాళ్ళందరూ కూడా ఒక మంచి స్థాయిలో ఒక బిజినెస్ మ్యాన్గా, ఒక ఐఏఎస్గా, ఒక ఐపీఎస్గా, ఒక పెద్ద స్థాయిలో, ఒక మంచి స్థాయిలో ఉన్నారు అని అంటే అది ఒక గురువుగా కేవలం కావ్య కృష్ణారెడ్డి గారు ఒక మార్గదర్శిలో వెళ్ళిన ఇది ఒక కారణం. అలాగా ఒక గురువుగానే కాదు, ఒక రియల్ ఎస్టేట్ రంగంలో కూడా ఒక ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఒక కంపెనీ స్టార్ట్ చేసి ప్రతి సంవత్సరం కూడా ఉంది. అలాగే మరి ఎన్నో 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 కార్యక్రమాలతో, అలాగే రియల్ ఎస్టేట్ అనే కాదు, వేరే బిజినెస్లో కానివ్వండి, అలాగే 2005 నుంచి మన జల్లంగిలో కానివ్వండి, ప్రతి ఒక్క చుట్టుపక్కల కార్యక్రమాలలో ఒక
సభకు నమస్కారము. ఈనాటి నలంద సిబిఎస్ఈ స్కూల్ వార్షికోత్సవం, అదేవిధంగా 35 సంవత్సరాల మైల్ స్టోన్కి దగ్గరైన వేళ నలంద ఒక పుణ్యక్షేత్రం, ఒక ప్రసిద్ధమైనటువంటి ఒక క్షేత్రం, జ్ఞానానికి చిహ్నమైనటువంటిది నలంద. బౌద్ధ మతానికి, బుద్ధుడికి నాంది పలికింది నలంద. జ్ఞానాన్ని ఇచ్చేది నలంద. ఆ నలంద స్కూల్లో విద్యను అభ్యసిస్తున్న విద్యార్థిని విద్యార్థులందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ, నాతో పాటుగా వేదిక మీద ఆసీనులైనటువంటి పెద్దలందరికీ స్వాగతాన్ని అందిస్తూ, గత 34 సంవత్సరాలుగా ఇక్కడ పనిచేస్తున్న అధ్యాపక బృందానికి అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, మన కావలి విద్యా శిఖరంలో నలంద ముందుకు పోతున్నందుకు యాజమాన్యాన్ని అభినందిస్తూ, ఒక చిన్న పట్టణంలో సిబిఎస్ఈ లేని రోజుల్లో, విద్య కూడా ప్రైవేట్ స్కూల్స్లో బాగా అందని రోజుల్లో ధైర్యంగా కావలికి తీసుకొచ్చి ఇంతై ఇంతింతై ఒటిడింతై అన్నట్టుగా 35 సంవత్సరాల కష్టార్జితంతో ఈరోజు నడుపుతున్న యాజమాన్యాన్ని ప్రత్యేకంగా అభినందిస్తూ, ఒక డెడికేషన్తో, ఒక మోటివేషన్తో పిల్లల భవిష్యత్తును మార్చాలి, వాళ్ళ నుదుటి రాతను మార్చాలి, తల రాతను మార్చేది బ్రహ్మ అయితే, తనువునిచ్చింది తల్లి అయితే, పెంచి పెద్ద చేసేది తండ్రి అయితే, విద్యాబుద్ధులు నేర్పి జ్ఞానాన్ని నేర్పేది గురువు అయితే, ఇవన్నీ ఒక ఎత్తు అయితే మీ నుదుట రాతను మీరే జాగ్రత్తగా రక్షించుకుంటే మీరు ఉన్నతమైన శిఖరాలకు ఎదగాలి. అటువంటి జ్ఞానాన్ని మీరు పొందాలి. అటువంటి మీ విద్యాభ్యాసాన్ని మీకు అందించాలని ఈ రోజున అధ్యాపక బృందం కావచ్చు, మీ తల్లిదండ్రులు కావచ్చు, అందరూ కూడా కష్టపడి రేపటి వెలుగు కోసం ఈ రోజున మిమ్మల్ని చదివిస్తున్నారు. ఇక్కడికి విచ్చేసిన విద్యార్థిని విద్యార్థులారా, అందరూ బుడి బుడి నడకల మధ్య మీ తల్లి మాటలు నేర్పింది, మీ తల్లి నీకు నడప నేర్పింది, నీ తండ్రి నిన్ను బరువు నేర్పాడు, నీ తల్లి తండ్రి నీకు మాటలు నడక నేర్పితే నడక నుంచి మాటల నుంచి జ్ఞానాన్ని నేర్చుకోవడానికి మీరు పాఠశాలకు వచ్చారు. తల్లి కోసమో తండ్రి కోసమో కాదు మీరు పాఠశాలకు వచ్చింది. పుట్టించిన రోజే తల్లి రుణం తీరిపోయింది. మిమ్మల్ని పెంచి పెద్ద చేయడంతో మీ తండ్రి రుణం తీరిపోయింది. వాళ్ళిద్దరి కర్తవ్యం, వాళ్ళిద్దరి బాధ్యత మిమ్మల్ని పెంచి పెద్ద చేయటం. కానీ మీరు ఎలా ఎదగాలి, మీరు జీవితంలో ఏ విధంగా ఎదగాలి, ఎలా చదువుకోవాలి, ఎలా క్లాస్ రూమ్లో ఫస్ట్ క్లాస్లో పాస్ అవ్వాలి, ఎలా గురువుల మాట వినాలి, ఇవన్నీ కూడా మీరు నేర్చుకోవాలి. ఎవరో చెప్పితే వచ్చేవి కాదు ఇవి, మీకై మీరు ఆలోచించాలి. ముఖ్యంగా 6వ తరగతి నుంచి 10వ తరగతి మధ్యలో ఉన్న విద్యార్థులు కలలు కనాలి, ఊహించుకోవాలి. మేము ఒక హీరోగా బతకాలి, మేము ఒక హీరోయిన్గా బతకాలి. ఇంకొక 10 ఏళ్ళు మీరు కష్టపడాలి. మీకు 25వ సంవత్సరం వచ్చేంత వరకు కష్టాలు అనుభవించండి. తర్వాత మీరు 80 ఏళ్ళు బతుకుతారు. తర్వాత మీరు 55 ఏళ్ళు సుఖంగా ఉంటారు. రేపటి 55 ఏళ్ల సుఖం కోసం 25వ సంవత్సరం వచ్చేంత వరకు కష్టాలు పడండి. కష్టం అంటే బరువు మోయమంటల్లా, లేదా ఈదులు చిమ్మమంటల్లా, లేదంటే ఇంకొక దగ్గర పని చేయమంటల్లా. పాఠ్య పుస్తకాలు తప్ప, గురువు వాక్యాలు తప్ప, తల్లిదండ్రులు చెప్పిన మాటలు తప్ప ఇంకేమీ వద్దు. ఒకటే ఎయిమ్, నాకు జన్మనిచ్చిన తల్లిదండ్రుల రుణం నేను తీర్చుకోవాలి. నాకు ఆకారం ఇచ్చారు, తెలివినిచ్చారు, సంపదనిస్తున్నారు. నా తల్లి తండ్రి తింటున్నారో లేదో నాకు తెలీదు. నాకు ఉదయాన్నే టిఫిన్ పెడుతున్నారు, అందంగా అలంకరిస్తున్నారు, స్కూలుకు పంపిస్తున్నారు, పుస్తకాలు కొనిస్తున్నారు, టూరు పోతానంటే డబ్బులు ఇస్తున్నారు, సినిమా కావాలంటే తీసుకుపోతున్నారు. ఇవన్నీ మన తల్లిదండ్రులు చేస్తుంటే ఆ తల్లిదండ్రులు ఎప్పుడు తలెత్తుకోవాలి? మీరు జీవితంలో ఒక ఉద్యోగంలో చేరిన రోజు ఊరు మొత్తం మీ తల్లి తండ్రి సాయి చూసి శభాషయ నీ మంచి బిడ్డల కన్నావు అన్న రోజు అది మీరు మీ తల్లిదండ్రులకు ఇచ్చే రుణం. దానికి మనం బతకాలి. ఒకటే, మనం పుడితే తల్లి సంతోషించింది, తండ్రి ఆనందపడ్డాడు, నిన్ను పెంచి పెద్ద చేశాడు. సమాజం అంతా నిన్ను చూసి గర్వపడుతుంది. కానీ నీ శత్రువు కూడా నీకు ఇబ్బంది వచ్చిన రోజు బాధపడాలా, మంచివాడు నష్టపోతున్నాడని. అలా ఉండాలి మన జీవితం. అది రావాలంటే మనం శిల్పంగా మారాలి. ఒక రాయి మీద దేవుడు విగ్రహాన్ని చెక్కుతారు, అది ఒక రాయి. కొన్ని లక్షల ఉలి దెబ్బలు తగిలితే ఒక ఆభరణం తయారైంది. లక్షల ఉలి దెబ్బలు తగిలితే ఒక శిల్పం మారింది. ఆ శిల్పాన్ని తీసుకుపోయి వెంకటేశ్వర స్వామిని, శివుడని, బ్రహ్మని గుడిలో పెడుతున్నాం. ఒకప్పుడు అది రాయి, ముడి రాయి. కొన్ని లక్షల మంది కాళ్ళతో తొక్కుంటారు. ఎప్పుడైతే ఉలి దెబ్బలు తగిలిందో, ఒక ఆభరణంగా తయారు చేశారో, మనందరం మొక్కే విగ్రహంగా తయారైంది. మన బిడ్డలు కూడా అలా ఉండాలి. ఈరోజు ఏమి పనికిరాలు, కానీ ఏదో ఒకరోజు వాళ్ళల్లో ఒక శక్తి ఉంది. ఆ శక్తిని మనం సాధన పట్టాలి, ఆ శక్తిని మనం గుర్తించాలి. అల్లా కూడా డాక్టర్ అయ్యాడు కదని మన బిడ్డను కూడా డాక్టర్ చేద్దామని వాళ్ళ మనసుల మీద ప్రెజర్ చేయకూడదు. వాళ్ళని ఎప్పుడూ మోటివేట్ చేద్దాం. నీకంటే గొప్పవాడు లేడురా, నీకంటే గొప్పవాడు లేడు తల్లి, నువ్వు ఎందుకు ఏదైనా చేయగలవని. అప్పుడు వాళ్ళ హృదయాల్లో నుంచి వస్తుంది, నా జీవితం ఇలా ఉండాలి అని. దాన్ని ఎంకరేజ్ చేయండి. ఏమి చేస్తే మనం ఎదగలేదా, మనం పెరగలేదా? మన బిడ్డలు కూడా మనకంటే తెలివిగల వాళ్ళే, మనకంటే గొప్పవాళ్ళే. కానీ మనం వాళ్ళు సక్రమైన మార్గంలో నడపాలి. అందుకే విద్యార్థిని విద్యార్థులారా, మీరు ఒక ఆభరణంగా తయారవ్వాలి. ఒకటే గుర్తుపెట్టుకోండి, కష్టం వస్తే, మనకంటూ కష్టం వస్తే మన శత్రువులు నవ్వుతారు. కాబట్టి ఎప్పుడు శత్రువుకు స్థానం ఇవ్వకూడదు. కష్టం వస్తే శత్రువులు నవ్వుతారు, కష్టం వస్తే మిత్రులు కళ్ళు నీళ్లు తుడుస్తారు, బంధువులు భుజం తడతారు. కానీ తల్లి తండ్రి మీ పక్కన కళ్ళంబడి నీళ్లు పెట్టుకుంటారు. అది నిజమైన దేవుళ్ళు ఎవరన్నా అంటే తల్లిదండ్రులే. కాబట్టి ఎప్పుడు కూడా తల్లి తిట్టిందనో, తండ్రి మందలించాడనో, గురువు మందలించాడనో మనం తప్పు పెడితే మన జీవితంలో మొదటి ఫెయిల్యూర్ కూడా అదే. మనకి దేవుళ్ళు ఎవరో తెలుసా? బ్రహ్మ, విష్ణు, పరమేశ్వరులు, లేదా అల్లా, లేదా యేసుక్రీస్తు. అందుకే మీరు ఉదయాన్నే ఒక శ్లోకం చదువుతారు, గురుర్ బ్రహ్మ, గురువుని బ్రహ్మగా చూడమన్నారు. గురుర్ విష్ణు, గురువుని విష్ణువుగా చూడమన్నారు. గురుదేవ పరమేశ్వర, గురువుని ఒక మహేశ్వరుడిగా చూడమన్నారు. అంటే అందరూ కలగలిపితే ఒక దేవుడు అంటే మీకు ఈరోజు గురువే, అన్నిటికీ దైవం గురువే. అందుకని ఎప్పుడు కూడా గురువుల ఎడల కృతజ్ఞతగా ఉండాలి.
బాగా స్నేహం చేయండి. వాళ్ళు ఎలా ఉండాలో తెలుసా? కష్టం వస్తే నీ కళ్ళ నీళ్ళు తుడవాలి. నువ్వు గర్వపడి విర్రవీగుతుంటే భుజం తట్టి తగ్గురా నాయన అని చెప్పేవాడు ఉండాలి. పడిపోయిన రోజు లేచి నిలబెట్టి ఏ ఇబ్బంది లేదు ముందుకు పోదామని చెప్పేవాడు ఉండాలి. అటువంటి మిత్రులు అందరూ స్నేహితులే, వీళ్ళు ఉపయోగపడరు మన జీవితంలో. ఒకే ఒక్కరు చాలు నీ జీవితాన్ని మార్చడానికి. అటువంటి మిత్రుని ఎన్నుకోమని విద్యార్థిని విద్యార్థులందరికీ తెలియజేస్తూ.